ఈయన ఏంది ఐదు నిమిషాలు అని చెప్పిండు, అర్ధ గంట అయినా ఇంకా అత్తలేడు. ఒకసారి ఫోన్ చేస్తా.
ఫోన్ వస్తారా? అనితనే ఫోన్ చేస్తాను అరే పాపం పొల్ల తిన్నా కావచ్చు. హలో
హలో,
అనిత,
ఎంతసేపు అవుతుంది ఇంటికి వస్తానని?
ఏ ఇప్పుడే బబ్బిగాడు తిన్నాడు, ఆడు బేగులు తిత్తాడు. నేను కూడా తింటా, ఇంటికి వచ్చే తింటానే. ఒక ఒక పది నిమిషాలు నాకు అత్త.
అగో అత్తాగంటే ఎంతసేపు? ఐదు నిమిషాలు అన్నావు, అర్ధ గంట అవుతుంది.
అత్తది ఒక్క పది నిమిషాలు అత్త,
ఎంతసేపు అని చూడాలి నీకోసం ఈడ?
ఒక్క పది నిమిషాలు దోసగాళ్ళతో తాగుతున్నా.
దోస్తుగాళ్ళతో దాక్కుంటా తిరుక్కుంటుండిగా, ఇంటికాడ ఉన్నది జావని ఏమన్నా కానీ.
పది నిమిషాలు ఆ భయం అనుకోక.
మద్దా నువ్వు ఇంటికి రాకొడుకు, నీ సంగతి చెప్తా.
ఏలో ఏలో ఎన్ని ఏలో నన్న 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 నన్న. ఏ ఏడున్నా అన్నం పెట్టిందా అనిత? తిన్నావు అన్నం? మంచి అన్నం తిన్నా, కడుపు నిండా తిన్నావానే? తినాలనే అనిత, కడుపు నిండా తినాలి, నువ్వు కడుపు నిండా తినాలి. ఏలో ఏలో ఎన్ని ఏలో అనితమ్మ ఏం చెప్తున్నావే? తలపెట్టినవే అనిత? ఏ అనిత, ఏ అనిత తలుపు తీయే. ఏ పన్నావానే? పదవుతుందా పద? ఏ తీ తలుపుది. అనిత అమ్మ తలుపు తీస్తలే అన్నావా? బయట వంట భయం అనుకుంటున్నా నాకు.
గిడవన్నాడేంది? ఓయ్ ఓయ్, గిది ఒప్పుకున్నాడు. ఓయ్ గిడవన్నవేంది?
ఇంకేమంటారే?
నీకు కొద్దిగా బుద్ధి ఉన్నదా?
రాత్రి అంత ఎడవైనా
ఎడబోతారు ఈయనేమన్నా
ఈడవంటే నా లేపవా?
నీకు తెలివి ఉందా? గంత రాత్రి వచ్చినా తలుపు కొట్టినా ఎన్నిసార్లు పిలవాలి నిన్ను?
గంత రాత్రి అయ్యేదాకా ఎవడుండమన్నాడు బయట? పది నిమిషాలల్లో అత్తనన్నావు.
ఆడ తాగుడు ఒడవద్దా?
నువ్వేమన్నావు పెళ్ళికి ముందు, ఇప్పుడు ఎందుకు తాగుతున్నావు?
పెళ్ళికి ముందు వేరు, పెళ్ళి అయినాక వేరు.
అవు అన్నీ మారుతాయి,
తాగరా గాయంత తాగరా?
కొద్దిగానే బుద్ధి లేదు నీకు.
గా ఒడ్లు ఎక్కిరి పోరాలు అలా తాగిపియద్దా?
అయితే రాత్రి జల్దీ రావాలని నీకు తెలియదా? ఇంటికాడ ఒకదాన్ని ఉంటానా నీకు తెలియదా? నీకు పోంగ ఏం చెప్పిన ఒకసారి చెప్పు. ఆడికి పోయి వాళ్ళకు తాగిచ్చి రమ్మన్నా, నువ్వేం చేసినావు? నువ్వు వాళ్ళతో తాక్కుంటున్నావు. నువ్వు మనిషివేనా? కొద్దిగా బుద్ధి ఉన్నది నీకు? ఈ పెళ్లి కాకముందు ఏం చెప్పినావు? తాగనని చెప్పినావు. ఇప్పుడు గిట్ల చేస్తానవేందో? పో, అటే పోయి అటే ఉండిపో, ఇంటికి కూడా రాకు, వాళ్ళతో ఉండిపో తాక్కుంటా.
ఈ మాటలే అద్దంట. నాకు బీపీ లేచింది అనుకో అనిత.
ఏంది ఎక్కువ మాట్లాడుతున్నావు? ఏంది
ఎక్కువ ఎక్కువైందా? ఎక్కువ సర్త నాకు బీపీ లేచిందంటే మరి ఏమనుకుంటున్నావు నువ్వు?
ఏంది పెళ్లి చేసుకున్నారు గిందుకేనా బయటకు దొబ్బడానికి?
పెళ్లి చేసుకుంది గిన్నెకేనానే తలుపేసుకొని ఇంట్లో వండవు. గీ సల్లె వండబెట్టినావు, దోమలు ఎట్లా కుట్టినాయి తెలుసా?
కుడతాయి మరి రాత్రి చెప్పని రావాలా నీకు తెలియదా?
కొద్దిగా లేట్ వస్తే ఏమైంది?
ఎన్నిసార్లు ఫోన్ చేసినా నీకు?
రోజు పోయి తాగుతున్నానా? రోజే లేట్ వస్తున్నానా?
పెళ్లి కాకముందు తాగనని చెప్తీవి కదా.
యో గీ మాటలే నా దగ్గర మాట్లాడకు, ఎక్కదక్క మాట్లాడినావు అనుకో మళ్ళీ మీ అయ్య దగ్గరకు పోతే బిడ్డ ఏమనుకుంటున్నావు నువ్వు? నీ అవ్వని.
ఇంకా అంబర్ అలవాటు చేసుకుంటున్నావు మళ్ళా బంద్ చేస్తానని చెప్పినావు కదా.
ఇప్పుడు నీకేమవుతుందని అంబర్ బుక్తే?
అది బుక్కకు, అదేమద్దు.
నువ్వు కూడా నాతో బుక్కు, రోజు కూడా కొనుక్కొద్దాం, సరిసగం బుక్కుదాం.
అబ్బోడుకో, నన్ను నన్ను కూడా బుక్కమంటావా? పెళ్లి కాకముందు అన్ని బంద్ చేస్తానని చెప్పినావు కదా.
ఇప్పుడు ఇప్పుడు ఏమైందే?
మా బాబు చక్కగా చెప్తే నేను వినలేదు అసలు.
నువ్వు గీ ఓవర్ యాక్టింగ్ చేయకు నా దగ్గర, మీ బాబు గురించి మళ్ళీ తీయకు.
మరి ఎవరి దగ్గర తీయాలి?
రోజు తాగుతా, రోజు అంబారు బుక్కుతా, బీడీలు కూడా తాగుతా. ఇప్పుడు ఏంది
పో అటే పో, వాళ్ళతో నుండి పో పోయి అటే.
గివే గివ్వేగో మరగైకిన మాటలు మాట్లాడకు నాకు. ఇంకా సరిసేదాకా చూడక అనిత.
ఏంది మరి?
పెళ్ళికి ముందు ఒక లెక్కునో పెళ్ళి అయినాక ఒక లెక్కునో మంచిగా ప్రేమగా మాట్లాడితేవా.
అది ఎవరున్నారు?
ఇక నేను సర్తా, నాకు నా ఓపిక ఓపిక నశించిందనుకో చంపుతా. ఏమనుకున్నా చక్కగా ఊడ్చుకో, పని ఉంటే పని చేసుకో.
మా చేస్తాం వాడుకోవాడు గిట్ట చేస్తాండి ఇప్పుడేమో.
ఏ బాడుకావు గిడకావు అనకు, మర్యాదగా మాట్లాడు.
ఏంది చీపురు గట్ట తిరిగేసి కొడతా.
యో గివ్వే
చక్క పని చేసుకున్నట్టే చేసిండు నాలుగు రోజులు పెళ్ళయ్యేదాకా, మళ్ళా గిట్ట చేస్తాడు బాడుకోగాడు.
మళ్ళా బాడుకావు అని అంటే నీ
మంచిగా ఉండదు మరి తెత్తే.
రాత్రి అంతా తాగుడు, అద్దం ముందు కూర్చొని పొద్దున సోకుల వాడు పట్టిగా.
సోకుల పడితే నీకేమైతుంది?
రాత్రి ఏం చేసినావో తెలుసా?
తాగినా
ఎప్పుడు వస్తానన్నావు, ఎప్పుడు వచ్చినావు?
తొమ్మిదికి వస్తా అన్న పదకొండింటికి వచ్చిన. బాగా లేట్ అయిందానే?
నీకు మానం ఉన్నదారా? నీకు మానం ఉన్నదారా?
సిగ్గుశరం ఉన్నదిరా నీకు? ఏమైనా మానం మర్యాద ఉన్నదిరా నీకు?
మాటలు బాగా అవుతున్నాయిందా నీకు? అక్క పెయ్యి మీద పోతా షాయ్ అంతా పెయ్యి అంతా కావాలి ఏమనుకుంటాను.
ఏంటిది ఏమనుకునేది ఏమున్నది? ఏ టైంకి వస్తానని ఏ టైంకి వచ్చినావు? రాత్రంతా దాక్కుంటుంటే ఇంటికాడ ఒక్కదాన్ని ఎట్లుండాలే? నీకు కొంచెమన్నా ఏమన్నా అనిపిత్తలేదా? తాగుడుగాళ్ళతో చేరినావు, తాగుతున్నావు, ఇంకా పొద్దున్నైతే చాయ్ కావాలి, కొద్దిగానే పెట్టాలి దేవుడేమన్నా.
ఈ అనిత గీ మాటలే అద్దంటేనే రాత్రి అంతా బయట వండ పెట్టినావు, పొద్దుగా లేచి పొట్టు పొట్టు తిట్టినావు. అప్పుడే నాలుగు ఉతుకుదాం అనుకున్నా కానీ పీకని తిని సప్పుడు ఎండుకున్నా. షాయి ఇచ్చుకుంటా కూడా ఉర్రబడితేమేమే. పొద్దుగాల పొద్దుగాల షాయి అయిపోతే ఏమి ఇస్తారు?
రాత్రి చెప్తే తింటావా? అందుకే ఇప్పుడు చెప్తాన్నా.
సాల్ది షాయికి బదులు ఇంటిని తీసుకొచ్చి పోయే అక్క ఆయన పిడాత చచ్చిపోతా, కళ్ళు చల్లబడతాయి.
కళ్ళు తాగు, తాగేవు
తాగుతా తీసుకురాపో, రెండు కుండలు పట్టుకైతే నీ అక్క పొద్దున్న దాకా తాగి మళ్ళీ గలమల్లేమంట పో.
అంటే ఇంత మందు కలిపి పోతా.
సంపదమని చూస్తాను అని అనిత,
మరి చెప్తే తింటానావా?
వినపోతే సంపదవా? అవ్వా ఎంబడివాడు ఎంబడివాడు ప్రేమిత్తి నిన్ను. సైకిల్ వేసుకొని మరీ ఇంటికి అత్తి ఆయన నీ ఇంటికి. మీ అక్క నేను చూత్తి, నిన్ను చూస్తే మీ ఆడకట్టలు నన్ను చూసే ఇజ్జత్ బాయన అది మానం బాయే. పెళ్ళి చేసుకున్నాక ఆయనతో ఉన్నది బాయే.
నా ఎంబడి ఎవడు పడమన్నాడు? నా ఇంటి చుట్టూ ఎవడు తిరుగుమన్నాడు?
ఇక అప్పుడు తెలవక బాగా బలిసి తిరిగినా ఇప్పుడు బలిసి పెళ్ళి చేసుకున్నా.
అవు ప్రేమించే ముందేమో అజ్జెత్తి ఇజ్జెత్తనని అన్ని ఒట్లు పెడతారు, బంద్ చేత్తనని కూడా. ఇగో పెళ్ళైనాక కథం అయిపాయే, తాగుడే తాగుడు.
కొద్ది కొద్దిగా బంద్ చేస్తా అన్న, మెల్లగా బంద్ చేస్తా అన్న, ఒకటేసారి అన్ని బంద్ చేస్తా అని చెప్పిన నీకు.
మరి ఇప్పుడు బంద్ చేత్తలేవు కదా,
బంద్ చేయను.
మళ్ళీ బాగానే తాగుతున్నావు.
చెప్పరా పోడా, నీదేంది లొల్లి? నా దగ్గర ఎక్కడిగా నాటుకోళ్ళు, నాటుకోళ్ళు అని ఫోన్ చేయబడుతుంది. సంక్రాంతి పండగ కారా? ఏ తెచ్చుకుందాం, నాలుగు తెద్దాంరా నాటుకోళ్ళు అవసరమైతే. నాలుగు వేలు పోని పండగ కంటే కొనారా మనకు. రెండు మూడు నాటుకోళ్ళు తెద్దాం, మంచిగా దగ్గర కండుకుందాం. అవసరమైతే చపాతీలు పూరీలు గీరీలు అన్నీ వేపిద్దాం, పొట్టు పొట్టు తాగుదాం. రాగానైతే నా నాలుగు అంబారు పొట్లాలు పట్టుకురా, మన అడ్డకాడికి వస్తాను. ఏ బంద్ చేసి ఎక్కడ అంబార్లు ఏలాడికి మొత్తం పొట్టు పొట్టు బుక్కుడే. అక్క బరాబర్ ఇంటికాడిగా రోజు బుక్కుడే పో ఉండరా.
పవీను
పై వినలేదు గీ వినలేదు నాడు.
పవీన్ను ఉత్తగా తిడితి, పండుగ ఉన్నది అన్నదే మర్చిపోయినా. ఈ పండగకు కొత్త బట్టలు కొనిస్తాడో లేదో. యావ కోపంతో వేయండు. ఇంటికైతే రాని బతిమలాడదాం, చెప్ తింటాడు అసలు కొనిస్తాడా? ఇంటికైతే రాని.
రాజుగా మనోళ్ళ కన్నా వీళ్ళే నయం ఉంది గారా.
మరే వాళ్ళే నారు వీక్కుంటారు, వాళ్ళే నారు గుంజుకుంటారు, వాళ్ళే నాటేస్తారు. మన రెక్కలన్నీ పోతాయి గుంజి గుంజి.
మళ్ళా ఇరవై ముప్పై మంది ఒకటే దిక్కు.
మరి పోయినసారి అయితే నన్ను గుంజి గుంజి పిచ్చి పిచ్చి నెరివాడ కొట్టినాను ఉత్తానేనా, నైంటీ కూడా పోయలే.
అవు ఎటు వచ్చినావు దీపక్?
అదే నీతోనే మాట్లాడదామని వచ్చింది.
నాగరికేనా? ఏంటి చెప్పు.
అదే నిన్న చెల్లెకు పెళ్లి చూపులు అయినాయి. ఆ పిల్లగాడు మీ ఊరోడే, బబ్బులు.
మా ఊరోడు బబ్బులు.
మన అల్లుని దోస్తు.
అదేనే.
ఓ అల్లుంది దోస్తా. ఏమైంది మరి?
అయితే కొంచెం నువ్వే మాట్లాడి పిల్లగాన్ని ఒప్పియాలి మరి.
ఆగో ఈ నొప్పించుడేందే, ఇద్దరికి ఇష్టం ఉండాలి కానీ ఇద్దరికి ఇష్టం ఉంటేనే ఏమో ముడి పడుతుంది, లేకపోతే కష్టమేనే.
ఏ ఏ అట్లా కాదు రాజన్న, వీళ్ళ అల్లుడు చెప్తే తింటాడే, కొంచెం ఒప్పియమని చెప్పు.
మా అల్లుడు చెప్తే ఒప్పుకున్నాడేంది? వాళ్ళిద్దరికి ఇష్టం కావాలి కానీ ఇదేంది, ఏమన్నా అయిందా మరి?
అదేనే మా చెల్ల ఇంకొన్ని ప్రేమిస్తుంది, ఆడు మన కులపోడు కాదు. ఇక బబ్బులు అంటావా మన కులపోడే. ఇక కొంచెం నువ్వు చెప్తే ఒప్పుకుంటాడు. మీ అల్లుడితో నువ్వు చెప్పి ఉంటేనే ఒప్పుకుంటాడు.
ఓ ఒప్పుకుంటాడంట వారా?
నువ్వు చెప్తే ఒప్పుకుంటాడే, మీ అల్లుడు చెప్పినా ఒప్పుకుంటాడు. కొంచెం చూడే,
ఏమోరా, ఒకసారి అల్లుడిని అడిగి మాట్లాడి చెప్తా మరి.
ఈ చిన్న సాయం చేయ, మర్చిపో కొంచెం.
ఏ అల్లునితో మాట్లాడి ఒప్పిస్తా చూద్దాం.
అన్న అల్లుంతో మాట్లాడేటప్పుడు ఒప్పిద్దాం తీ.
అవు వంద అబ్బ వంద అబద్ధాలు ఆడినావు పెళ్ళి చేయాలంటారు కానీ సరే నువ్వు ఒకటైతే చెప్పి చూడు, మనం ముగ్గురం కలిసి చెప్దాం తీ, లేకుంటే
మన చేతుల పనారా, అడుగుడైతే అడుగుదాం, మాట్లాడతారు.
సరేనా మరి, మీరు పనిలో ఉన్నట్టున్నారు, మళ్ళీ వచ్చి కలుగుతా.
ఏది రేపు పొద్దుగాల చెప్తా పో. ఏ విషయం మర్చిపో, నీ దూర పోని వారా నువ్వు పో.
మర్చిపో కొంచెం, అసలు మర్చిపో కొంచెం. సరే సరేనే మరి.
ఇగో మెల్లగా సెడి అయ్యి మనకింత మందుకు అవుతుంది.
ఏం మందు పోనీ రేవన్ పాపం, ఇప్పుడు మనం బాధపడలేదారా, ఆడు బాధపడు ఎందుకు ఇంకా.
నీ చెయ్యి
ఇగో అన్న ఎవని పాపం ఆడే పోతా, ఎవని పాపం వానికి తాకుతుంది.
ఫోన్. అయ్యో మనం ముచ్చట్ల వాడికి వాళ్ళని మర్చిపోయినాం.
ఆడపిల్ల జీవితం కదా, ఒప్పిద్దాం.
ఇగో జర తోడా దగ్గర దగ్గర అయ్యి, తోడా తోడా దగ్గర దగ్గర అయ్యి, దగ్గర దగ్గర
చిన్న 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 నా దగ్గర దగ్గర
వాళ్ళకు తెలుగు రాదు, మనకి హిందీ రాదు.
ఏదో అట్లా చేపిస్తాను తీయరాదురా అని ఏమన్నా మనకు నాటోడు వాళ్ళే ఆనకాలం జల్ది పడితే జల్ది పండుతుంది పంట.
ఫోన్ ఆయనతో ఒకటి ఎక్కుతానే.
ఏమైందిరా ఊళ్ళోకైతే అంబారు పొట్లాలు పట్టుకురమ్మని చెప్తే కదా. అబ్బా ఛీ, బాలుగానికి చెప్పిన అయిపోరా, ఆడన పట్టుకొచ్చిరా. నీకు ఏ పని చెప్పదురా బబ్బిగా. అబ్బా పోరానికి నా వారెత్తు దే ఆడమంటరా నువ్వు అన్ని పిచ్చి పిచ్చి లెక్కలు.
పవీను మాట్లాడాలి,
ఏంది మాట్లాడతా ఇక ఫోన్ మాట్లాడు, మాట్లాడతా ఇక ఫోన్ మాట్లాడు.
ఫోన్లో కాదు నీతోనే.
ఆగురా, నీతో కదట నాతో మాట్లాడతాడ. ఏంటిది?
అది
ఏది అత్తాంది నాకు తెలుసు.
పండుగ వస్తుంది కదా,
మేము నాటుకోళ్ళు కూడా మాట్లాడుకున్నాం మంచిగా తాగేటందుకు.
నాకు కొత్త చీర కావాలి.
కొత్త చీర, కొత్త చీరకు పైసలు ఉండద్దా? కొత్త చీర కావాలని మెల్లగా అడుగుతున్నావు.
కళ్ళకైతే ఉంటాయా, చీరకైతే ఉంటాయి అంటున్నావు?
అవును ఉంటాయి. పొద్దుగాల నువ్వు నన్ను ఎంత తిట్టినావో గుర్తున్నాయా? పొట్టు పొట్టు తిడుతీవి. నేను ఎట్లా కొనిస్తా? పో మీ అయ్య దగ్గరకు పోయి మీ అయ్యని పైసలు అడుక్కొని పండగకు పైసలు ఇవ్వని, మీ అయ్య నగలు కొనియమంటావో లేకపోతే ఏం కొనియమంటావో కొనియమని పో.
అట్లా కాదు పవీను, మా అయ్య ఎందుకు కొనిస్తాడు, నువ్వు కొనియవా?
మరి ఇంకెట్రా? కొంట కొంటనే. నువ్వు పొద్దుగా లేస్తేనే నాకు వంటలు చేసి పెట్టబడితే నేను కొంటా.
తెలిసే పెళ్లి చేసుకున్నావు కదా,
అంటే తెలియక పెళ్ళి చేసుకుంటా అరే వాళ్ళన్నా ఏదో చేసుకున్నా చేసుకున్న కర్మానికి పొద్దుగాల ఛాయ పోసేటప్పుడు మందు కలపతాన పడుతుంది, పొద్దుకి మందు ఆగత్తే నీ అక్కడ తలుపులు వేసుకోబడుతుంది.
నువ్వు లేటుగా వచ్చి నువ్వు తప్పు చేసినావు.
తప్పు నాదేనే, అందుకే పొద్దుగాలనే తలదించుకొని పోయినా, తప్పు నా దిక్కుంది కాబట్టి.
పవీను చీర
ఏం చేయాలి చీర అయితే?
కొని.
సిగ్గు లేకుండా పొద్దుగాలనే తిట్టినావు, ఇప్పుడు చీర అడుగుతున్నావేందే?
మొగుడు పెళ్ళాలన్నప్పుడు తిట్టుకుంటారు, మళ్ళీ కలిసి ఉంటారు.
తిడితే పడాలంటావు, మళ్ళీ కొనుక రావాలంటావు, అంతేనా?
నీ మంచికే కదా చెప్పేది.
సరేనే, నా మంచిగా చెప్తాను, కొనిత్తది.
ఎప్పుడు పోదాం?
పోదాంతి మెల్లగా, ఓ రెండు వందలు మూడు వందలు కొనిత్తా.
ఇంకా రెండు వందలదేనా?
మరి ఎంత తెమ్మంటావే?
ఓ ఐదు వందలది, ఓ వెయ్యి రూపాయల దాకా.
ఐదు వందలు అంటే ఎవరిని అడగాలి, తీసుకొస్తుంది.
ఎప్పుడు పోదాం?
పోదాం తీయే, ఏమో పొద్దుగాలే తిట్టినావు, సిగ్గు లేదా నాకు? మళ్ళీ నేను కొని అనగానే కొనిస్తానా? పొట్టు పొట్టు తిట్టిందంతా మర్చిపోవాను ఇప్పుడే.
అయ్యో గట్ర కాదు పవీను,
ఎట్రైనా కానీ నువ్వు తిట్టినావు, నాకు కొద్దిగా కోపం ఉన్నది, అలిగిన నేనిచ్చి నేనే కొనుక్కొత్తపు. కొనిత్తానితా
నేనత్తా.
నువ్వెందుకు? సరే తీ పోదాం తీ, లేకపోతే నేనైనా కొనుక్కొత్తా.
సరే పోతావు కదా,
పోతా కొనుకత్తా,
మంచిది కొనుకరా.
మంచిదే కొనుకత్తానే. ఆడోళ్ళు అయస్కాంతం లెక్కనే
కొనుకొత్తావు కదా.
కొనుకత్తా. దూరం ఉన్నంతసేపు ఏమనిపించేది, దగ్గరకత్తే చాలు అతుకోబుద్ధి అవుతుంది ఇక. వామ్మో ఆడోళ్ళు వేరే. ఏడున్నారా బాలి? ఐదు వందలు కావాలి, చిట్టికి చీర కావన్నట. సరే పోయి కొనుక్కొద్దాం. సరేరా, ఎక్కతక్క పట్టుకరా, రాంగేమని ఇంత కళ్ళు తాగేద్దాం. సరే ఓకే.
అగో ఇది ఏం చెప్తాంది? మీది మళ్ళీ బాగానే నీళ్ళు ఉన్నాయి, కింది మళ్ళీ బాగానే నీళ్ళు ఉన్నాయి, ఏమో మళ్ళీ తెంపుతుంది కండి. గోదారి గట్టు మీద రామశిలకవే, గోరింటాకెట్టుకున్న చిట్టి చిలకవే. ఏం చేస్తాను అనిత?
కనబడతలేదా? గల్లకు నీళ్ళు పోతున్నాయి.
కనబడుతుంది. గిల్లకెళ్ళి గల్ల కింద నీళ్ళు పంపిస్తానవే.
సరే కానీ చీరేది?
చీరనా? చీర తెత్తనే ఓపిక పట్టవా?
ఓపిక పట్ట, చీర కావాలి.
చీర కావాలంటే పైసలు కావాలి.
తాగడానికి పైసలు ఉంటాయా?
ఉంటాయి, తాగదందుకు పైసలు ఉంటాయి, అన్ని పైసలు ఉంటాయి. కానీ నువ్వు అది ఫస్ట్ బంద్ చేయి.
ఏమైంది ఇప్పుడు చెప్పు.
ఓ పిసదానా, వాళ్ళ నీళ్ళు ఎక్కువ అయితే పొలం ఖరాబ్ అవుతుంది, నిన్ను ఎవడు చేయమన్నాడే? ఓ తెలిసిన దాని లెక్క మొత్తం గండిలు తెంపుతాను అన్నీ ఎడికాడికి.
సరేనా?
సరే లే ఆడికెళ్ళి, నిన్ను కూడా ఏమన్నట్టు వీడికి వచ్చినావు.
చీరేది?
మళ్ళీ చీర తప్ప ఇంకేం మాటలు లేవా అనే?
నేను చెప్పిన పని ఏం చేసినావు నాకు అది చెప్పు ఇప్పుడు.
చీర చీర తెత్తా అని చెప్పినా, నీకు మాట ఇచ్చిన్నా, తెత్తా.
మరేది? ఎన్నడు? పండుగ అయిపోయినాకనా?
అరే పండుగ ఇప్పుడే వచ్చిన అదే నువ్వు ఇలా చెప్పంగానే బుయ్యని ఉరికొచ్చిందా పండుగ బండి మీద?
నాకు గయ్యాన్ని తెలియదు, నాకు చీర కావాలి.
అయ్యో ఉర్రకు తెత్తా, నీకు మాట ఇచ్చిన చీర తీసుకొస్తానే, ఎందుకంత అదైతే నువ్వు నడుదా, ఆ చేతులు కడుక్కో.
చీర చీర
మండుతున్నట్టుంది.
నీ చీర చీర నీ అక్క చీర అంటే అది చీర అలానే బురదలే దొక్కుతా మరి నాకు మటకత్తే.
నాకు కూడా దొక్కచ్చు,
దాని అడుగు పోతుందా, ఇంటికి పోతుందా? చేతులు కడుక్కోవా?
గడ కడుక్కుంటా.
పానాడు బోజాట్లో కడుక్కుందు బా.
చీర
అరే కొనిత్తనే
నాకు తెలియదు, నాకు చీర కావాలి. నాకు తెలియదు,
అమ్మ తోడు గింతొర్రిత్తునేమేందే చీర కోసం?
నాకు తెలియదు, నాకు చీర కావాలి ఇప్పుడే.
ఇప్పుడంటే ఎడికెళ్ళి తెస్తావు?
నాకు తెలియదు, నాకు చీర కావాలి.
అమ్మ ఇది చీర అడుగుతేనే ఆమె గింత ఆగని చెప్తున్నానంటే పుసుక్కన బంగారం అమ్మితే నేను ఆ పాత గుణ పెంకలు ఇల్లు అమ్ముకోవాల్సి వస్తుంది, నేను ఆ పాత గుణ పెంకలు ఇల్లు అమ్ముకోవాల్సి వస్తుంది. పప్పు ఊరికి నా. అరే నీ అవ్వ నీకోసం సిరిసిల్ల పోయాను చీర కొనుకొత్తనే.
నాకు తెలియదు, నాకు తెలియదు, నాకు చీర కావాలి. నాకు తెలియదు, నాకు తెలియదు, నాకు తెలియదు, నాకు చీర తీసుకురాలేదన్నా.
అవ్వని అనిత అంటే తీసుకొచ్చినా అని చెప్తే నువ్వు ఇంత సంబరపడవు కానీ అందుకోసం ముందుగా చెప్పలే.
నన్ను ఏడిపియాలనే ఉంటుంది కదా నీకెప్పుడు.
తీసుకో. అరే ఏడిపియాలని కాదే, నువ్వు ఎట్లా సంబరపడతావో అని ముందుగానే చెప్పాలి. తీసుకో.
బురద ఉంది.
ఏమంటదే, మీద కవర్ ఉంది.
నా తెలియదు, నేను చేయగడుకోనత్తా, నువ్వు పట్టుకురా.
సరే పాము,
దా.
మంచిగుందా?
అమ్మ నా చీర మంచిగా ఉంది.
నీకోసం పట్టుకొచ్చిన.
చిట్టి చీర.
ఓరి నీ అమ్మ, కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టు చేస్తానేమైందా నువ్వు కూడా?
అది నా చీర.
నీ చీరనే, నా చీర కాదు. నేనన్నా కట్టుకుంటానా? పో, నీ చీర ఎటు పోదు కానీ పో, ఆ బోదాట్ల కట్టుకుని రాపో. జల్లిరా.
ఆగు, నా చీర
నీ చీర ఎటు పోతలేదు, ఇగో మంచిగా ఉందానే?
మంచిగా ఉంది.
ఏ గంతగానో నచ్చిందా అని అప్పటికెళ్ళి చీర చీర అంటున్నావు. మేము ఎప్పుడు కొనియాలి
మా బాప ఎందుకు కొనియాలే? మా బాపు బొచ్చడు కొనిచ్చిండు.
మరి? బొచ్చడు కొనిస్తే ఈ చీర మీద అప్పటికెళ్ళి గంతగానో అదైతానేమో ఎందుకే?
ఫస్ట్ పండగ కదా, మా పవీన్ కొనిచ్చిండు కదా, అందుకే.
అంతే అంటావా?
పా.